మెదక్ జిల్లా నరసాపూర్ మార్కెట్ యార్డ్లోకి సీతారాంపూర్, లాలుతాండా గ్రామాల రైతులు గత రెండు నెలల క్రితం తీసుకువచ్చిన వడ్లను కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షాల కారణంగా వడ్లు మొత్తం తడిసిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న BJP రాష్ట్ర నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ రైతులకు అండగా నిలబడ్డారు. వెంటనే నరసాపూర్ శాసనసభ్యులు సునీతారెడ్డి ఈ సమస్యలపై స్పందించి వెంటనే రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలని కోరడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా రైతులను మోసం చేసింది అని, అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని అన్నారు.
పూర్ వ్యవసాయ మార్కెట్లో రైతుల ఘోషలు చూసినట్టయితే మరి చాలా ఘోరంగా ఉన్నాయి. మరి రైతులు రెండు నెలల రెండు నెలల క్రితము వ్యవసాయ మార్కెట్కు మన వడ్లు అమ్ముకుందామని తీసుకొని రావడం జరిగింది. మరి మధ్యలో అకాల వర్షాలు వచ్చినాయి, వర్షాలకు తడిసినాయి. తడిసినాక కూడా మళ్ళా వాటిని వీళ్ళందరూ కూడా వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టుకొని ఇక్కడే వడ్లు మళ్ళా ఎండబెట్టి మరి బాగా ఎండిన వడ్లు ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. వెంకటేశం కానీ లాలు తాండా నుంచి కానీ వడ్లు తీసుకొచ్చి మరి ఇక్కడ ఈ వ్యవసాయ మార్కెట్లో ఇప్పటికీ ఇంకొక రెండు వేల రెండు వందల టన్నుల వడ్లు ఇక్కడ ఉన్నాయి. ఈ వడ్లను మరి తీసుకుపోవాలనంటే మరి లారీలు లేవని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరి ఎమ్మెల్యే మన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, మీరు మేడం గారు మీరు రండి, ఈ మార్కెట్ యార్డ్కు రండి, ఒక్కసారి వీళ్ళ రైతుల ఘోషలు వినండి. మరి వీళ్ళ వడ్లను మాత్రము తొందరగా తరలించాలి. ఎందుకంటే పంటలు మళ్ళా ఇప్పుడు రేపో మాపో దుక్కులు దున్నుకునే దినం వచ్చింది. ఒక్క పంట పండాలనంటే నాలుగు నెలలు పంట పండిస్తాడు రైతు కష్టపడి. మళ్ళీ అదే పంటను మార్కెట్కు తీసుకొని వస్తే కనీసం రెండు నెలలు అవుతుంది. ఇంతవరకు రైతుల వడ్లు మార్కెట్ నుంచి పోలేవు. మరి రేపో మాపో వర్షాలు పడే సూచన ఉన్నది. మరి హెచ్చరికలు కూడా చేస్తున్నారు వాతావరణ శాఖ వాళ్ళు, మరి వర్షాలు వస్తాయని చెప్పి. మరి ఈ ప్రభుత్వము ఇంత మొద్దు నిద్రలా ఎందుకున్నది అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ యొక్క దివాల్ కోరు ప్రభుత్వం రైతులతోని ఓట్లు వేయించుకున్నారు. ఎంతో మంది రైతులు మరి ఈ రెండు లక్షల రుణమాఫీ చేస్తారని చెప్పి, మా ఇంట్లో ఆడపిల్లు ఉంటే ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇస్తారని చెప్పి, మరి మహిళలు ఉంటే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తారని చెప్పి, మరి నాలుగు వేల పింఛన్ ఇస్తారని చెప్పి, ఇవన్నీ కల్లిపల్లి మాటలు చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ దివాల్ కోర్ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజలను మభ్యపెట్టి రైతులతోని ఓట్లు వేయించుకొని ఇవాళ రైతులను నానా అవస్థలు చేస్తున్నది. మరి నేను నర్సాపూర్ ఎంఆర్ఓ గారిని ఒకటే హెచ్చరిస్తున్నా, ఎంఆర్ఓ గారు మీరు మరి ఏం చేస్తున్నారు, మీకు కనిపిస్తలేదా? కనీసం నీకు ఒక కిలోమీటర్ లేదు ఇది వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ యార్డ్ నర్సాపూర్ ఎంఆర్ఓ ఆఫీస్కు ఇక్కడికి. మరి మీకు వీళ్ళ రైతుల యొక్క ఘోషలు మీకు అర్థమైతలేవా? నేను ఎంఆర్ఓ గారికి ఒకటే చెప్తున్నా, మీరు తొందరగా వచ్చి ఈ మార్కెట్ యార్డ్లో కనీసము ఒక పంతొమ్మిది వందల రెండు వేల సంచులు ఇక్కడ వడ్లు ఉన్నాయి, ఎంబడే ఈ వడ్లను తరలించాలి. ఈ వడ్లను గిట్ట తరలించన తరలించినట్టయితే మా BJP పార్టీ తరఫున మేము ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహిస్తాం.
మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము హెచ్చరించడం ఏంటిదంటే, మొద్దు నిద్రను వీడండి. మీరు సావు గంజి సచ్చినోడు ఏదైతే సచ్చేటోనికి సావు గంజి ఎట్లుందో మీ ప్రభుత్వం అట్లయిపోయింది. మరి ప్రజలను ఇబ్బంది పెట్టకుర్రి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజలను క్షేమంగా ఉంచండి, రాష్ట్రాన్ని బాగుప బాగుపరచండి తప్ప మీ యొక్క ఆస్తులు సంపాదించుకోవడానికి, మీ కుటుంబాలు బాగుపడడానికి మాత్రము ప్రభుత్వము ప్రజలు మీకు ఓటేయలేదు. ఎంబడే ఈ వడ్లను తరలించాలి. తరలించినట్టయితే రేపు మళ్ళా కూడా మేము ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఎంఆర్ఓ గారికి కానీ, సునీత లక్ష్మారెడ్డికి కానీ, మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మేము ఒకటే, ఈ ఒడ్లు మాత్రం ఎంబడే ఇక్కడ నుంచి తరలించాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.